పిన్ని బాబాయ్ పెళ్లి రోజు అయితే మేము చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసాము. సింపుల్గానే, కాకపోతే సింపుల్గా అయినట్టే లేదు, చాలా బాగా అయితే జరిగిందనమాట. సో మార్నింగ్ అయితే వరలక్ష్మి వ్రతం జరిగింది. అండ్ నైట్ మేము వచ్చేసి ఇక్కడ పిన్ని బాబాయ్కి కేక్ కటింగ్, ఇంకా దండలు మార్చడం అలాగా సెలబ్రేట్ చేసామన్నమాట. సో ఫ్యామిలీ మొత్తం అంతా ఒకే దగ్గర ఉన్నాం కదా, సో చాలా బాగా ఎంజాయ్ అయితే చేసాము. సో ఈ పెళ్లి రోజు వాళ్ళకి చాలా బాగా నచ్చింది అనుకుంటా. సో అందరం ఇంకా పెద్దవాళ్ళైతే వాళ్ళని ఆశీర్వదించడం, చిన్నపిల్లలమైతే మేము వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం ఇలా అయితే జరిగింది. సో ఫ్యామిలీ మొత్తం ఏంటంటే ఒక దగ్గర గెట్ టుగెదర్ అయితే సో చాలా హ్యాపీగా ఉంటుంది. ఎవరి బిజీలో వాళ్ళు ఉంటాము. సో ఇలా కుదిరినప్పుడల్లా ఫ్యామిలీ మొత్తం కలిసి ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా కేక్ కటింగ్స్ అవన్నీ అయిపోయిన తర్వాత సో చూసారు కదా, డ్యాన్సులతో అయితే మేము ఆ రోజు మొత్తం చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఈ వ్లాగ్ మీకు